నమస్తే మిత్రులారా, గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది -TGPSC విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేటువంటిది మన వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాంట్లో మొదటి పేపర్ ఏదైతే మనం అనుకుంటామో జనరల్ స్టడీస్ అండ్ జనరల్ అబిలిటీస్కి సంబంధించినటువంటి fifteen twelve two thousand twenty four అంటే డిసెంబర్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇది మార్నింగ్ సెషన్లో ఉంటుంది, పది గంటల నుంచి పన్నెండున్నర వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ అనేటువంటిది హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీ అనేటువంటిది ఉంటుంది. పదిహేనో తారీఖు ఉంటుంది, మూడు గంటల నుంచి ఐదున్నర వరకు. కొద్దిగా టైం అనేటువంటిది కొద్దిగా మూడు గంటల నుంచి ఐదున్నర వరకు ఉంది కాబట్టి జాగ్రత్తగా గమనించుకోవాలి. అదే రకంగా పేపర్ త్రీ అనేటువంటిది ఎకానమీ అండ్ డెవలప్మెంట్ అనేటువంటిది పదహారో తారీఖు ఉంటుంది, పది గంటల నుంచి పన్నెండున్నర వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా పేపర్ ఫోర్ అనేటువంటిది Telangana movement and state form formation అనేటువంటిది పదహారో తారీఖు మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ఉంటుంది ఎగ్జామ్ అయితే. ఇది గ్రూప్ టూకు సంబంధించినటువంటి మన ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేసింది. సో హాల్ టికెట్లు అనేటువంటిది ఎప్పుడు వస్తాయనేటువంటిది క్లియర్ కట్గా ఈ టేబుల్ కింద ఇచ్చారు. వన్ వీక్ బిఫోర్ అనేటువంటిది హాల్ టికెట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో కాబట్టి ఎవరైతే గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉంటూ మీకు సంబంధించినటువంటి ఏమైనా మనకు ఉపయోగపడేటువంటి వీడియోస్ ఉన్నా కానీ తప్పకుండా దానికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కావాలన్నా తప్పకుండా పంపించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. సో సోది చెప్పకుండా మా యాప్లో అది ఉంది ఇది ఉంది అని చెప్పకుండా తప్పకుండా మీ టైం అనేటువంటి చాలా విలువైనది కాబట్టి ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
అదేవిధంగా జై హింద్. Thanks for watching.